గొల్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ పార్కులో లయన్స్ సభ్యుడు నరాసాయి గారి ఆర్థిక సహకారంతో చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు పెట్టి చాలా సంవత్సరాలు అయింది. దాన్ని చక్కగా అనేక మంది పిల్లలు ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. దురదృష్టవశాత్తు ఆ పిల్లల ఆట వస్తువులు డ్యామేజ్ అయ్యి, అంటే పైపులు తుప్పట్టిపోయి, కింద షీటు పోయి రకరకాలుగా ఇబ్బంది పడతాం మా దృష్టిలో వచ్చి దాన్ని ఈరోజు సంపూర్ణంగా రిపేర్ చేయించి చక్కగా పిల్లలు ఆడుకునేట్టుగా అనువుగా ఉండేట్టుగా దాన్ని ఏర్పాటు చేశాం. దీనికి ఇంకా డస్ట్ కూడా లేచిపోవటం వలన, బాగా లోతట్టు ప్రాంతం అవటం వలన పిల్లలకు కొద్దిగా దెబ్బలు తగులుతున్నాయి. అందువలన అది కూడా ఏర్పాటు చేయటం, తర్వా తర్వాత ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా రెక్టిఫై చేసి చిన్నపిల్లలందరికీ కూడా అనువుగా ఉండేట్టు ఉండేట్టు మేము ప్రయత్నం చేస్తాం.